రాకేష్ తో మాట్లాడదాం. రాకేష్, సాధారణంగా రెండు కారణాలు అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి ఎందుకు పోలింగ్ ఇంత తక్కువగా నమోదవుతోంది అన్నది. ఒకటి, మామూలుగా కూడా సాధారణ ఎన్నికల్లో కూడా జూబ్లీ హిల్స్ సంబంధించి పోలింగ్ పర్సంటేజ్, టోటల్ పర్సంటేజ్ చాలా తక్కువగానే నమోదవుతూ ఉంది. రెండోది, ఇది ఉప ఎన్నిక, దీనివల్ల కూడా చాలా మంది పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదా పోలింగ్ కేంద్రాల దగ్గరకు వచ్చి ఓటేయడానికి?
ఎస్, బేసికల్గా చూసినైతే జూబ్లీ హిల్స్లో ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉంటారు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, చుట్టుపక్కల అమీర్పేటలో ఉండేటువంటి షాపింగ్స్ ఎస్టాబ్లిష్మెంట్స్లో వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేశారు మార్నింగ్ 9:30 లోపు ఓటు వేసుకొని మళ్ళీ వాళ్ళ పనిలోకి వెళ్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. క్లాసిక్ ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను మీకు. ఇక్కడ మనం ఎల్లారెడ్డిగూడలో ఉన్నటువంటి పడాల రామరెడ్డి లా కాలేజ్, ఈ లా కాలేజ్లో మొత్తం 12 బూతులు ఉన్నాయి. ఇక్కడే ఈ ఏరియాకు సంబంధించినటువంటి బూత్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. 12 బూతులు ఉన్నాయి. 12 బూతులు అంటే ఎంత హడావుడి కనిపించాలి, ఎంత క్యూ లైన్ కనిపించాలి, ఏజెంట్లు, ఆ ఎన్నికల కోలాహలం ఏ రేంజ్లో ఉండాలి. కానీ చూడొచ్చు అంత ఖాళీగా ఉంది అంతా. ఇక్కడ ఓటర్ అసిస్టెన్స్ బూత్లో కూడా ఖాళీగా ఉన్నారు, ఎవరు మొబైల్ డిపాజిట్ చేయడానికి కూడా రానటువంటి సిచ్యువేషన్. చాలా డల్గా కనిపిస్తుంది అంతా కూడా, ఓటర్ల హడావుడి లేకుండా. దీనికి ఓటర్లు కదిలి రావడం లేదా, లేకపోతే ఓటాకు కంటే వెళ్ళి పని చేసుకొని సాయంత్రం వరకు చూసుకోవచ్చు, లేకపోతే మధ్యాహ్నం టైంలో వచ్చి ఓటు వేసి వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నారా ఏంటో రీజన్ తెలియదు. ముఖ్యంగా ఎల్లారెడ్డిపేట, దీని పక్కనటువంటి సోమాజిగూడ, అదేవిధంగా వెంగళరావు నగర్, ఇవన్నీ కూడా కొంత ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఉన్నటువంటి ప్రాంతాలు. అపార్ట్మెంట్స్ ఉంటాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి, కొంత ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఉంటారు. వాళ్ళందరూ ఎందుకని ముందుకు రావట్లేదు, ఎందుకని వెళ్ళట్లేదు, ఓటింగ్కి ఎందుకని వెళ్ళట్లేదు అర్థం కావట్లేదు. రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఉచితంగా ఆటోలను ఏర్పాటు చేశారు, క్యాబులను ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల ర్యాపిడో వెహికల్స్ను కూడా, టూ వీలర్ వెహికల్స్ను కూడా ఆ అపార్ట్మెంట్లలో లేకపోతే ఎక్కడైతే గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయో కొన్ని అక్కడ ఏర్పాటు చేసి పెట్టారు. అయినప్పటికీ ఓటర్స్ రావట్లేదని ఇక్కడికి వస్తున్న ఏజెంట్లు వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. కొంత అపార్ట్మెంట్ సెక్రటరీలకు, ప్రెసిడెంట్లకు ఫోన్లు చేసి కూడా ఓటింగ్కి రావాలి, ఓటింగ్కి వచ్చి కనీసం ఓటేసి వెళ్ళాలి, ఏదో ఒక పార్టీకి ఓటేయండి కానీ ఓటేసి రావాలని చెప్పేసి రాజకీయ పార్టీల ఏజెంట్లు అందరూ కూడా కోరుతున్నారు, అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు. అయినా కదలట్లేదు. బై ఎలక్షన్స్ అంటే ఊపు ఎక్కువగా ఉంటుంది, జనరల్ ఎలక్షన్స్లో కొంత టెంపో తక్కువగా ఉంటుంది. కానీ బై ఎలక్షన్స్లో రావాల్సినటువంటి ఓటింగ్ రావట్లేదు. 9.2 అనేది చాలా నామినల్ పర్సంటేజ్. ఇప్పటివరకు దాదాపుగా 18% ఎబోవ్ రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉండేది, కానీ అంతకు చాలా తక్కువగా కనిపిస్తుంది.
Right,
ఓటర్లు కదిలి రావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఎవరైతే కీ రోల్గా ఉంటారో, ఎవరైతే విజ్ఞానంతో ఆలోచించి ఓటేస్తారో వాళ్ళే రావట్లేదు. కొంత మాస్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, వాళ్ళు మాత్రం అక్కడక్కడ వచ్చి ఓట్లు వేస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి.
thank you Rakesh.